అలాగే శ్రీ మల్లిమాంబ వాయలపాడు వారి బండి ఫస్ట్ రౌండ్ చాలా వేగంగా పరిగెడుతుంది. నెక్స్ట్ బండి వేదాంత నాయుడు దేవరపల్లి. ఆంజనేయ, నువ్వు ఒకడే ఉండాలి ఇక్కడ ట్రాక్ లోని పరిగెట్టేవాడు. అరే రవి, బాగుంటుంది దేవుళ్ళు లెగ్సలా రండి, వెనకండి. ట్రాక్ వెనక, ట్రాక్ వెనకరండి. అస్సలు కనపడడం లేదు మీరు ఎవరును. వాళ్ళ ముగ్గురే అంతే. మొదటి రౌండ్ ముగించుకొని రెండో రౌండ్ అడుగుపెట్టింది. రే బాబు, దేవరపల్లి పక్కెళ్ళు. వెంకటరాయ్, వెంకటే, ఆ కుర్రాడిని వెనకరాను. దేవుళ్ళు వెనకరా. ఇంకా వెనకరా. మీరు రన్నర్లు ఎవరు? ఒకరో ఇద్దరు ఎవరో చూపించండి. వేదాంత ఎడ్లు రావాలి, బండి రావాలి, రెడీగా ఉండాలి. రెండో రౌండ్ ముగించుకుంటుంది. రెండో రౌండ్ ముగించుకొని సిద్ధంగా ఉంది. రెండో రౌండ్ ముగించుకొని మూడో రౌండ్ లో అడుగు పెట్టింది శ్రీ మల్లిమాంబ వాయలపాడు, విజయనగరం జిల్లా వారి మూడో రౌండ్ లో చాలా అద్భుతంగా పరిగెడుతున్నాయి. అలాగే బాబు మూడో నెక్స్ట్ బండి వేదాంత నాయుడు బండి స్టాప్ అనగానే నువ్వు రెడీగా మాకు రావాలి, అర్థమైందా? అరే అరే అల్లా ఎందుకు నిలబడ్డారు అక్కడ? జాగ్రత్తలు. అరే స్వామి గుడ్డు వెనకుండి ఇంకా.
ఏదైనా అలాగే వస్తాయి, కష్టం అనుకుంటాను. కోడిగుడ్డు నాకు ఉంది.
ఏమని తెలుసా?
స్టాప్.